శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
సింహరాశి జాతకులారా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు సుమారు ఒక నెలపాటు గ్రహాలకు రారాజు అయిన సూర్యభగవానుడు బుధుడి ఆధిపత్యంలో ఉండే మిథునరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ ఖగోళ సంచారం జ్యోతిషశాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఇది ప్రతి రాశివారి జీవితాలపై విభిన్నమైన, శక్తివంతమైన ప్రభావాలను చూపుతుంది. అయితే అగ్నితత్వానికి చెందిన మీ సింహరాశివారికి ఈ సంచారం ఒక ప్రత్యేకమైన, అత్యంత శుభప్రదమైన, యోగదాయకమైన ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్లకు షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళితే సింహరాశివారికి అధిపతి స్వయంగా సూర్యుడే కావటం, మీ అధిపతి, మీ ఆత్మకారకుడు అత్యంత శక్తివంతమైన, స్నేహపూర్వకమైన మరియు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం మీ జాతకానికి ఒక వరం లాంటిది. ఈ కాలంలో మీ జీవితంలోని అనేక ముఖ్యమైన రంగాల్లో మీరు ఊహించని సానుకూలమైన మార్పులను స్పష్టంగా గమనిస్తారు. ఆత్మవిశ్వాసం, కీర్తి ప్రతిష్టలు, అధికారం, గౌరవం మరియు నాయకత్వ లక్షణాలకు కారకుడైన సూర్యుడు వాక్చాతుర్యం, తెలివితేటలు, కమ్యూనికేషన్, సామాజిక సంబంధాలు మరియు బహుముఖ ప్రజ్ఞకు ప్రతీకైన మిథునరాశిలో సంచరించడం ఒక అద్భుతమైన కలయిక. సూర్యుని తేజస్సు మిథునరాశి యొక్క చురుకుదనంతో కలిసినప్పుడు అది మీ జీవితంలో అద్భుతమైన అవకాశాలకు తలుపులు తెరుస్తుంది. ఈ రెండు శక్తుల కలయిక మీ ఆలోచనా విధానాన్ని పదునుపెట్టి, మీ మాటలకు శక్తినిచ్చి, మిమ్మల్ని సమాజంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్లడానికి సంపూర్ణంగా సహకరిస్తుంది. సింహరాశివారికి సూర్యుడు ఈ సంచారం వారి జన్మజాతకంలో అత్యంత శుభప్రదమైన పదకొండవ ఇంట్లో, అంటే లాభస్థానం లేదా ఇచ్ఛాస్థానంలో జరుగుతుంది. జ్యోతిషశాస్త్రంలో లాభస్థానానికి అపారమైన ప్రాముఖ్యత ఉంది. ఈ స్థానం కేవలం డబ్బుకు సంబంధించిన ఆర్థిక లాభాలనే కాదు, మనసులోని కోరికలు నెరవేరడం, మనం చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం, సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడం, ఉన్నతస్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, స్నేహితులు మరియు పెట్టతో బుట్టువుల నుండి సంపూర్ణ మద్దతు లభించడం వంటి అనేక శుభఫలితాలను సూచిస్తుంది. అలాంటి అత్యంత శక్తివంతమైన లాభస్థానంలోకి మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు ప్రవేశించడమంటే సింహరాశివారికి అదృష్టం నేరుగా తలుపు తట్టినట్లే.
ఈ సమయంలో మీరు ఏ పని ప్రారంభించినా, అది ఎంత కష్టమైనదైనా సరే, అందులో విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీ చిరకాల ఆశయాలు, మీరు కన్న కలలు నెరవేరడానికి గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని శుభవార్తలు ఈ సమయంలో వింటారు. అది మీ ఉద్యోగ ప్రమోషన్ కావచ్చు, వ్యాపారంలో ఒక పెద్ద ఒప్పందం కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో ఒక సంతోషకరమైన సంఘటన కావచ్చు. మీ జీవితంలో ఒక కొత్త, ఉత్సాహభరితమైన, ప్రకాశవంతమైన అధ్యాయం ప్రారంభం కాబోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ శక్తివంతమైన కాలాన్ని మీరు ఎలా సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలో, ఏ ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలో వివరంగా తెలుసుకుందాం. ఈ సంచారపు పూర్తి ప్రభావాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు మీ భవిష్యత్తును మరింత ఉజ్వలంగా, విజయవంతంగా తీర్చిదిద్దుకోవచ్చు.
వృత్తి మరియు వ్యాపార రంగాలలో ఉన్న సింహరాశివారికి ఇది ఒక అద్భుతమైన, అదృష్టకరమైన కాలం. మీరు ఉద్యోగంలో ఉంటే మీ కష్టానికి, ప్రతిభకు తగిన గుర్తింపు లభించి తీరుతుంది. మీ పై అధికారులు, యాజమాన్యం మీ పనిని గమనించి మిమ్మల్ని ప్రశంసించడమే కాకుండా మీకు కొత్త బాధ్యతలను, ప్రమోషన్లు లేదా జీతభత్యాల పెంపును అందించే బలమైన అవకాశం ఉంది. బృందంతో కలిసి చేసే ప్రాజెక్టులలో మీకు అద్భుతమైన విజయం లభిస్తుంది. మీ సహజమైన నాయకత్వ లక్షణాలు ప్రకాశవంతంగా బయటకు వస్తాయి మరియు మీ బృందాన్ని విజయపథంలో నడిపించి అందరి మన్ననలను పొందుతారు. మీ ఆలోచనలకు, సలహాలకు కార్యాలయంలో విశేషమైన విలువ పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని ఇతర నగరాలకు లేదా దేశాలకు విస్తరించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. భాగస్వామ్య వ్యాపారాలలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్, మీడియా, రచన, బోధన, టెక్నాలజీ, కన్సల్టింగ్, మార్కెటింగ్ వంటి రంగాలలో ఉన్నవారికి విశేషమైన పురోగతి, పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఆర్థికంగా ఈ సంచారం మీకు కనకవర్షం కురిపించబోతోంది. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు, ఊహించని అవకాశాలు తెరుచుకుంటాయి. మీరు చేసే పెట్టుబడుల నుండి మంచి రాబడిని ఆశించవచ్చు. స్నేహితుల సలహాతో లేదా వారితో కలిసి చేసే పనుల ద్వారా కూడా ఆర్థిక లాభాలు పొందే బలమైన సూచనలు ఉన్నాయి. మీరు గతంలో చేసిన కష్టానికి, పెట్టిన పెట్టుబడులకు ప్రతిఫలం ఇప్పుడు డబ్బు రూపంలో మీకు అందుతుంది. లాటరీలు, షేర్ మార్కెట్ లేదా ఊహించని మార్గాల ద్వారా కూడా ధనం చేతికి రావచ్చు. అయితే డబ్బు వెల్లువలా వస్తున్నప్పుడు దానిని జాగ్రత్తగా నిర్వహించడం కూడా అంతే ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఆలోచించి అడుగువేయడం చాలా మంచిది. పాత అప్పులను తీర్చడానికి ఇది అనువైన సమయం.
అయితే ప్రతి నాణానికి రెండు వైపులా ఉన్నట్లు ఈ అత్యంత శుభప్రదమైన సంచారంలో కూడా ఒకే ఒక్క విషయంలో సింహరాశివారు కొంచెం జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. అది వారి ప్రేమ సంబంధాలు మరియు అహంభావం. సూర్యుడు ఆత్మవిశ్వాసానికి, ఆత్మగౌరవానికి కారకుడు. కాని అదే సమయంలో అహంకారానికి, గర్వానికి కూడా ప్రతీక. లాభస్థానంలో సూర్యుడు అత్యంత బలంలా ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరిగిపోయి అది కొన్నిసార్లు గర్వంగా, ఎదుటివారిని తక్కువ చేసి చూసే స్వభావంగా మారే ప్రమాదముంది. ఈ అధికమైన ఆత్మవిశ్వాసం మీ ప్రేమ భాగస్వామితో లేదా జీవిత భాగస్వామితో అనవసరమైన విభేదాలకు దారితీయవచ్చు. ప్రతి విషయంలో మీదే కరెక్టని, మీ మాటే నెగ్గాలని మీరు మొండిగా వాదించే అవకాశం ఉంది. ఇది మీ ఇద్దరి మధ్య అహంపరపు ఘర్షణలకు దారితీసి చిన్న విషయాలను కూడా పెద్దవిగా మార్చగలదు. అందువల్ల ఈ సున్నితమైన సమయంలో మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా, ప్రేమగా, అర్థం చేసుకునే ధోరణితో వ్యవహరించడం చాలా ముఖ్యం. వారి అభిప్రాయాలకు, భావనలకు కూడా అంతే విలువ ఇవ్వండి. నేను అనే పదం బదులుగా మనం అనే పదాన్ని ఎక్కువగా వాడటానికి ప్రయత్నించండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆవేశపడకుండా కూర్చుని ప్రశాంతంగా, బహిరంగంగా మాట్లాడుకోవడం ద్వారా ఎలాంటి అపార్థాన్నైనా సులువుగా, ప్రేమగా పరిష్కరించుకోవచ్చు. ప్రేమలో గర్వానికి, అహానికి తావివ్వకూడదని గుర్తుంచుకోండి. మీ సింహంలాంటి గంభీరమైన వ్యక్తిత్వం, మీ ఆత్మగౌరవం మంచిదే, కానీ ప్రేమ బంధంలో మాత్రం ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోవడం, ఒకరికొకరు మద్దతుగా నిలబడటం చాలా అవసరం. మొత్తం మీద చూస్తే రెండువేల ఇరవై ఐదులో మిథునరాశిలో సూర్యుని సంచారం సింహరాశి వారికి ఒక అద్భుతమైన, జీవితాన్ని మార్చే మరపునరిని కాలం కాబోతోంది. జీవితం మీకు బంగారు పళ్ళెల్లో అనేక సువర్ణ అవకాశాలను అందిస్తుంది. ఇది మీరు భయపడి, సందేహించి వెనుకడుగు వేయాల్సిన సమయం కాదు. ధైర్యంగా, రాచటీవీతో పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాల్సిన సమయం. మీ కలలు ఏమిటో, మీ జీవిత లక్ష్యాలు ఏమిటో స్పష్టంగా ఒక కాగితంపై రాసుకోండి. వాటిని సాధించడానికి ఒక స్పష్టమైన ప్రణాళికను సిద్ధం చేసుకోండి. ఈ కాలంలో గ్రహాల శక్తి మీకు సంపూర్ణంగా తోడుగా ఉంటుంది. కాబట్టి ఎంత పెద్ద లక్ష్యాన్నైనా నిర్భయంగా నిర్దేశించుకోవచ్చు. మీ సామాజిక సంబంధాలను బలోపేతం చేసుకోండి. ఎందుకంటే మీ విజయానికి వారే ముఖ్యమైన వారధులుగా, సోపానాలుగా నిలుస్తారు. మీలో ఉన్న సహజమైన నాయకత్వ లక్షణాలను, సృజనాత్మకతను, వాక్చాతుర్యాన్ని పూర్తిస్థాయిలో ఉపయోగించుకోండి. ప్రేమ జీవితంలో కొంచెం ఓర్పుగా ఉంటూ మీ అహాన్ని అదుపులో ఉంచుకుంటే ఇక మిమ్మల్ని ఆపేవారే ఉండరు. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం లేదా ఆదిత్య హృదయం పఠించడం ద్వారా సూర్యుని అనుగ్రహాన్ని మరింతగా పొందవచ్చు.
ఈ శక్తివంతమైన కాలాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని మీ జీవితంలో అన్ని రంగాలలో విజయాన్ని, సంతోషాన్ని, శ్రేయస్సును, కీర్తిని పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మీ కలలను సాకారం చేసుకునే శక్తి, సామర్థ్యం ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది.